అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఆత్మాభిమానంతో ముందుకు సాగిపోవడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. మనిషి సంఘజీవి కాబట్టి సమాజంలో బ్రతికేటప్పుడు ఎదుటి వ్యక్తి మనని విమర్శించడం కానీ, కించపరచడం కానీ, లేదా తాను సక్రమమైనటువంటి మార్గంలో పయనించకుండా తను ఎదుగుతున్నటువంటి ఆ తీరు కానీ, లేదా మనని చులకన చేసి చూసేటటువంటి తీరు కానీ, ఇవన్నీ సహజమైనటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో ఉన్నాయి. అయితే ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనిషి ఆత్మాభిమానంతో ముందుకు వెళ్ళగలిగినప్పుడు ఖచ్చితంగా ఆ మనిషి ఆశించినటువంటి స్థాయిలో ఉంటాడు, తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతాడు. మనిషికి ఆత్మాభిమానం దెబ్బతిన్న, ఆత్మవిశ్వాసం లోపించిన మరి తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేడు. అందుకని ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటూ ఆత్మవిశ్వాసంతో మనిషి ముందుకు వెళ్ళగలిగినప్పుడు మాత్రమే సక్సెస్ అనేది సాధ్యమవుతుంది. ఇది జరగాలి అని అంటే తనని తాను గౌరవించుకునేటువంటి ఒక లక్షణాన్ని మనిషి అలవాటు చేసుకోవాలి. మనం ఎక్కువ గౌరవాన్ని ఎదుటి వ్యక్తి నుంచి ఆశిస్తూ ఉంటాం. కానీ ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించాలి అని అంటే మొట్టమొదట నిన్ను నువ్వు ప్రేమించుకోవటం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం అనేటువంటి లక్షణాన్ని నువ్వు అలవాటు చేసుకోవాలి. సాధారణంగా మన మీద మనకి సరైనటువంటి అంచనా ఉండదు. నీ యొక్క నైపుణ్యాలని నువ్వు అస్తమాటు తిట్టుకునే పరిస్థితి ఉంటుంది. నీలో ఉన్నటువంటి లోపాలని పదే పదే దాన్నే హైలైట్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. నలుగురిలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో నిన్ను నువ్వు తగ్గించేసుకొని మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో ఎప్పుడైతే నిన్ను నువ్వు తగ్గించేసుకున్నావో, ఎప్పుడైతే నీకు నువ్వు గౌరవం ఇచ్చుకోవట్లేదో, నీలో ఉన్నటువంటి లోపాలను అదే పనిగా నువ్వు ఎత్తి చూపించుకుంటున్నావో, ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించేటటువంటి పరిస్థితి ఉండదు. మనమే చూస్తూ ఉంటాం, బద్ధకం రా, చేయాలనుకున్నాను కానీ చేయలేకపోయాను, ఇలా మాట్లాడుతూ ఉంటాం. నా వల్ల కాలేదు, లేదా నేను ఆశించిన స్థాయిలో ప్రయత్నం చేయక ఇలా అయిపోయాను నేను, లేదా నా మనసు నిలకడగా ఉండదు. ఇలా నీలో ఉన్నటువంటి ఆ బలహీనతలు నువ్వే గనక బయటికి చెప్పేసుకుంటే ఎదుటి వ్యక్తి నీకు గౌరవం ఇస్తాడని నువ్వు ఏ రకంగా ఆశిస్తున్నావు? అందుకని మొట్టమొదట నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నువ్వు గౌరవించుకో. ఇతరుల గౌరవం నీకు కావాలి అని అంటే ఖచ్చితంగా నిన్ను నువ్వు గౌరవించుకునేటువంటి ఆ లక్షణాన్ని అలవాటు చేసుకో.
అలాగే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటటువంటి గుణం మన దగ్గర ఉండాలి. అంటే నీ మీద నీకు నమ్మకం, పూర్తి కాన్ఫిడెన్స్ ఉండాలి. ఏ పనైనా నేను చేయగలను అనేటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. ఎంతటి సవాల్నైనా సరే నేను కష్టపడి నాలో ఉన్నటువంటి ఏదైనా లోపాలు ఉంటే వాటిని మార్చుకుని అది సాధించగలుగుతాను అనేటువంటి ఆత్మవిశ్వాసం మనిషికి చాలా అవసరం. అంటే ధైర్యంగా ముందడుగు వేయటం, భయపడిపోకుండా, ఇది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. అంటే భయం లేనటువంటి ధైర్యం, అది ఒక పని అవ్వచ్చు, ఒక మనుషుల్ని హ్యాండిల్ చేసేటటువంటి విధానం అవ్వచ్చు, లేదా నీలో ఉన్నటువంటి ఆ సామర్థ్యాన్ని చూపించేటటువంటి పరిస్థితి అవ్వచ్చు. ధైర్యంగా ముందడుగు వేసేటటువంటి ఆ లక్షణం కనుక నీలో ఉంటే అది ఆత్మవిశ్వాసానికి దోహదం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించేటటువంటి ఒక గుణం అనేది మన దగ్గర ఉండాలి. అంటే ప్రతి దాంట్లోనూ తప్పులను చూడకుండా ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి మనుషుల్లో మంచిని చూసేటటువంటి ఆ గుణం మనిషికి చాలా అవసరం. సో అలా పాజిటివ్గా ఆలోచించుకుని అన్నీ నాకు అనుకూలంగానే జరుగుతాయి, ప్రతికూలంగా జరిగేటటువంటి పరిస్థితి లేదు, ప్రతికూలంగా జరగటానికి ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే నేను ధైర్యంగా దాన్ని ఫేస్ చేసి నిలబడగలను అనేటువంటి ఆలోచన ద్వారా మనకు ఉండాలి. అప్పుడు మనం అనుకున్నటువంటి స్థాయిలో వెళ్తాం. అలాగే నువ్వు పెర్ఫెక్ట్ అని నువ్వు అనుకుంటే దాన్ని నిరూపించేటటువంటి ప్రయత్నం చేయకు. నీ పని నువ్వు చక్కగా చేసుకుంటూ వెళ్ళు. ఎక్కడ నీ ప్రయత్న లోపం లేకుండా చూసుకుంటూ వెళ్ళు. నువ్వు పెర్ఫెక్ట్గా ఉన్నావు, నువ్వు కరెక్ట్గా ఉన్నావు కాబట్టి ఈ లోకం అంతా అలాగే ఉండాలనేటువంటి ఆలోచన ధోరణి కూడా సరైంది కాదు. దానివల్ల చాలా సమస్యలు కూడా వస్తాయి. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని నువ్వు ప్రభావితం చేయాలని ప్రయత్నం చేసినా, ఎదుటి వ్యక్తిని నువ్వు మార్చాలని ప్రయత్నం చేసినా అది నీకు సంతోషాన్ని దూరం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు ఆశించినటువంటి ఆ రిజల్ట్ రాదు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు వేరు, వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళ ఇంపార్టెన్సులు వేరు. వాళ్ళకి తెలుసు ఏది మంచో ఏది చెడు. నువ్వెందుకు దాంట్లో దూరి వాళ్ళని ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేస్తావు? అందుకని ఎదుటి వ్యక్తి ఏది నువ్వు గమనించినా దాన్ని ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేయకు. ఏది తెలిసినా నువ్వు అది అడిగేటటువంటి ప్రయత్నం కూడా చేయొద్దు. నువ్వు మౌనంగా ఉండడం నేర్చుకో. నీకు నచ్చని అంశాలు ఉంటాయి కదా ఎవరి దగ్గరైనా, వాళ్ళ నుంచి దూరంగా జరుగు, దూరంగా ఉండు తప్పించి వాళ్ళని కరెక్ట్ చేసేటటువంటి ప్రయత్నంలో నువ్వు చేస్తుంది తప్పు, ఇలా చేయకూడదు అనేటువంటి మాటలు మాత్రం మన ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడకుండా మౌనంగా ఉండటం. నువ్వు మాత్రం ఆత్మవిశ్వాసంతో ఆత్మాభిమానంతో ముందుకు సాగిపోయేటటువంటి ప్రయత్నం చేయటం. నటించొద్దు దయచేసి. వాళ్ళకు అనుగుణంగా మనం నటించటం, తప్పుడు మనుషుల దగ్గర కూడా మనం యాక్ట్ చేసేసేయటం, నీకు నచ్చనటువంటి పని విషయంలో కూడా నువ్వు యాక్ట్ చేసేసి బతకటం, అది కాదు మనకు కావాల్సింది. నీకు నచ్చనటువంటి అంశాలు ఉన్నప్పుడు, ఎదుటి వ్యక్తులు నువ్వు తప్పును గమనించినప్పుడు వాళ్ళు ప్రశ్నించి అడగకుండా ఒక దూరంగా జరిగి మౌనంగా ఉండటం అనేది చాలా కీలకమైనటువంటి ఒక లక్షణం. ఇది ఎవరైతే అలవాటు చేసుకోగలుగుతారో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. నీ లక్ష్యం నుంచి నువ్వు డీవియేట్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. అటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. అలాగే ఏ మనిషికైనా ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. ఎందుకంటే నువ్వు నమ్మినటువంటి లేదా నువ్వు ఉన్నటువంటి ఒక మతానికి సంబంధించినటువంటి మత గ్రంథాలు ఉంటాయి, నువ్వు ఆరాధించేటటువంటి ఒక దైవం ఉంటుంది. వాళ్ళ మీద ఖచ్చితంగా నీకు కృతజ్ఞత అనేది ఉండాలి, విశ్వాసం అనేది ఉండాలి, నమ్మకం అనేది ఉండాలి. ఆ ప్రశాంతత కోసం నువ్వు ధ్యానాన్ని ఆశ్రయించడం, శారీరకమైనటువంటి వ్యాయామాలు చేయటం, నిన్ను నియంత్రించుకునేటువంటి స్థాయికి నువ్వు రావటం, అంటే నీ మనస్సును నువ్వు అధీనంలో పెట్టుకుని నీ ఇంద్రియాలను నువ్వు అధీనంలో పెట్టుకోగలిగినటువంటి ఆ స్థాయికి నువ్వు రాగలిగినప్పుడు నీకు ఫోకస్ అనేది కుదురుతుంది. ఏ పని చేయాలన్నా కాన్సన్ట్రేషన్తో చేయటానికి, ఫోకస్గా చేయటానికి, మరి ముఖ్యంగా నీ సామర్థ్యాల్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవడానికి అది ఉపయోగపడుతుంది. నిజంగా అందరికీ సామర్థ్యం ఉంటుంది, అందరూ చదవగలుగుతారు, మంచి మార్కులు రాగలుగుతాయి. కానీ ఎవరైతే ఫోకస్డ్గా దాని మీద దృష్టి పెట్టి చదువుతారో, ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారో, శ్రమ పడతారో వాళ్ళకే ఫలితాలు వస్తాయి. అందుకే ఇది రావాలి అని అంటే నీ మనసును నువ్వు నియంత్రించుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో మనిషిని డిస్టర్బ్ చేసేటటువంటి అంశాలు చాలా ఎక్కువైపోయినాయి. ఈ ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఎప్పుడైతే ఉన్నాయో, లేదా ప్రలోభాలు ఏదైతే ఉన్నాయో, నేను అట్రాక్ట్ చేసేటటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో వాటి నుంచి దూరంగా ఉండాలి అని అంటే బలమైనటువంటి ఒక కోరిక నీకు ఉండాలి. నీ లక్ష్యం పట్ల నీకు పూర్తి బాధ్యత ఉండాలి. ఎవరైతే ఈ బాధ్యతగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. సో ఈ బాధ్యతగా ఫోకస్డ్గా పనిచేసేటటువంటి లక్షణాలను అలవాటు చేసుకుని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుని నీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కడా దెబ్బతినకుండా ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయి. సో ప్రారంభించాల్సింది ఏంటంటే నిన్ను నువ్వు ప్రేమించుకోవటం నుంచి స్టార్ట్ చేయి. నీలో ఉన్నటువంటి బలహీనతలు నువ్వు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉండు, దాన్ని మార్చుకోవటానికి సిద్ధంగా ఉండు. నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడు నీ గౌరవానికి ఎక్కడ భంగం కలుగుతుందని నీకు అనిపించినా ఆ గౌరవానికి భంగం కలిగించేటటువంటి ప్రతి పనిని నువ్వు విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉంటావు. ఎవడేమనుకుంటే నాకేంటి, నేను నా పని చేసుకుంటా, నా సంపాదన నాకు ఉండాలి, నేను డబ్బు సంపాదించడం నా ప్రధానమైన ధ్యేయం అని నువ్వు అనుకున్నావు అనుకో, నాకు అధికారం సంపాదించడమే ప్రధానమైన లక్ష్యం, దానికి అడ్డుదారులు తొక్కుతాను అని నువ్వు అనుకుంటే అది ఎవడేం చేయలేం. కానీ ఇక్కడ కావాల్సింది ఏంటంటే నిన్ను నువ్వు ప్రేమించుకుని, నిన్ను నువ్వు గౌరవించుకుని, నా గౌరవానికి ఎక్కడ భంగం కలగకూడదు అని నువ్వు బలంగా అనుకున్నప్పుడు అగౌరవమైనటువంటి అంశాలు కానీ, నువ్వు కింద పడిపోయి నిన్ను కించపరిచేటటువంటి పరిస్థితులు కానీ ఎట్టి పరిస్థితుల్లో నువ్వు తెచ్చుకునే ప్రయత్నం చేయు. సో మొట్టమొదటి ఇతరుల యొక్క గౌరవం నువ్వు సాధించాలి అని అంటే నిన్ను నువ్వు గౌరవించుకో, పాజిటివ్గా ఉండేటటువంటి ఆలోచన ధోరణికి రా, దేన్నైనా ధైర్యంగా ప్రారంభించేటటువంటి పరిస్థితిలో ఉండు. నీ శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగించుకోగలిగినటువంటి స్థాయికి నువ్వు రాగలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆత్మాభిమానంతో సాగిపోవడానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి విషయాలన్నింటినీ గమనించండి. మీరు కూడా ఆత్మవిశ్వాసంతో, ఆత్మాభిమానంతో బ్రతికేటటువంటి ప్రయత్నం చేయండి. ఎవరి మీదనైనా ఆధారపడేటువంటి జీవితం కనుక అయితే ఖచ్చితంగా గౌరవం తగ్గిపోతుంది. మన విలువని మనమే తగ్గించుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. నువ్వు విలువైనటువంటి వ్యక్తిగా కనిపించాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు విలువలు పాటించాలి, కష్టాన్ని నమ్ముకోవాలి, స్థిరమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితి వచ్చినా సరే నువ్వు డీవియేట్ అవ్వకుండా లక్ష్యం పట్లే ముందుకెళ్ళగేటువంటి ఆలోచన నీ దగ్గర ఉంటే నీకు ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది, ఆత్మాభిమానంతో ముందుకెళ్తావు, నిన్నెవరూ కించపరిచేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు అన్వయించుకుంటారని ఆశిస్తూ మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.